ఫ్రెండ్స్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్ లాగా చూసిన సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్లైకా చేస్తారు నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ గోపవరం పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా నిన్న మొన్న జరిగిన ఉదంతం అంతా మీరు చూసినారు ప్రజలారా దినం నిన్నటి దినం ఇరవై ఏడో తారీఖు ఎన్నిక జరగాల్సి ఉంటే ఇరవై ఏడో తారీఖు ఏం జరిగింది వరదరాజరెడ్డి గారు ఎంత రౌడీజ్యం చేసినారు ఎంత దౌర్జన్యం చేసినారు పోలీసుల చేత అడ్డ పెట్టుకొని ఎంత దుర్మార్గంగా మాపై దాడి చేసినారు నేను చూసినారు మా వారం లోపలికి కూడా రానియకుండా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నిన్నటి దినం లోపలికి రానిచ్చేదానికి నిన్న పోలీసులు సక్రమంగా పనిచేస్తే నిన్న పని నిన్న పోలీసులు కరెక్ట్గా పని చేసినారు మన జైలే నిన్న లోపలికి వార్డు మెంబర్లు విలుచకపోయినారు వాళ్ళ వార్డు మెంబర్ల చేత మినిట్స్ పుస్తకం చించడం కుర్జీలు పగలగొట్టడం కలెక్టర్ చేత ఎన్నికల అధికారికి గుండెపోడు అని చెప్పి తుస్సు బసప్ప దారి పోవడం మళ్ళా వాయిదా ఎన్నికలు జరగవు ఇదంతా ప్రజలు చూసినారు కొద్ది ప్రజలారా రైట్ బానే ఉంది ఇంత తప్పు చేసినాడే వరదరాజరెడ్డి గారు ఇంత దుర్మార్గము ఇంత దౌర్జన్యము ఇంత బెదిరింపులు ఇంత ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తించి ఒక చిన్న పదవి కోసం నీచమైన బుద్ధితో ప్రవర్తించినాడు ఇది మీరందరూ మనందరం చూసినాం ప్రపంచం నిజంగా ఆయనకు నిజంగా ఆయనకు అనేది ఉంటే ఒక వారం రోజులు కనపడకుండా మీడియాకు ఉండాలి ఏదో నేను చేసిన రాజకీయ ప్రయోజనాల కోసం నేను గడ్డి తిన్నా తప్పు చేసినా అని ఒక వారం ముఖం స్టార్ట్ అయ్యాల ఆహా నిన్న భద్రత మేము మాట్లాడితే సాయంకాలానికి మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చినాడు సోగ్గా తయారై ఏం కారిపోతుందని హైదరాబాద్ నుంచి వచ్చినాడు వచ్చి మళ్ళా మీడియా ముందుకు వచ్చి ఏ మాత్రమే గాని సిగ్గు ఎగ్గు శరం మానం మానవత్వం లేకుండా పచ్చి అబద్దాలు ఎదుట లేదు మళ్ళా మళ్ళా నా మీద గొంతు కోసుకోవడమే జీవితం అంతా నా మీదనో రమణారెడ్డి మీదనో నిన్నారెడ్డి మీద కోసుకోవాలా ఎవరో ఒకరి మీద గొంతుకు పోసుకొని నువ్వు బతకాలా ఈ గొడవకంతటి కారణం నేనంట ప్రజలారా ఇది నాకు ఇష్టం అర్థం నేను నేను ఎట్లా గొడవ కారణం ఇస్తారో నాకు అర్థం అర్థంగానే మేము పంతొమ్మిది మంది ఉన్నాం మీరు ఒకరున్నారు వార్డు మెంబర్లు ఒకవేళ మా నుంచి పోతే ఒక ఐదు మంది వినారు ఐదు నీ వాడు ఒకటి గడిపితే ఆరు మేము పద్నాలుగు పోటీ చేసే పద్నాలుగు వాడు గెలిచాడా ఆరోడు గెలుస్తాడా మరి పద్నాలుగు ఓడి గెలిచాడు ఆరు ఓడికి గెలిచాడు అనేది ఓటర్తి పిల్లోకి తెలిసినా ఎనభై ఐదు సంవత్సరాల వరదరాజరెడ్డి గారికి తెలియదా మరి ఆరు ఆరుగురు సభ్యులు పెట్టుకొని పోటీ చేసినాడు పోటీ చేసి లెక్కలిచ్చనిపి మూడు లక్షలు నాలుగు లక్షలు అని చెప్పి వార్డు సభ్యులను రలోవ పెట్టింది కుదరకపాయ మా వాళ్ళు డొవకపోయేది ఆడికి కాక దౌర్జన్యం దౌర్జన్యం చేసేవి బెదిరించి అధికారులు ఏమేం చేయాలో అన్నీ చేసినవి అన్నీ చేసి ఇంత చేసినావు నువ్వు దుర్మార్గం ఇంత నీచగా ప్రవర్తించినావు ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తించినావు ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తించినావు ప్రొద్దుటూరు ప్రజలందరూ చీచ్ అంటున్నారు నిన్ను నీకా ఓటేసిందని బాధపడుతున్నారు వాళ్ళు నీ ఘోషపంచ చూసి నీ వయస్సు చూసి పెద్దోళ్ళు పెద్ద మనుషులే అనుకొని ఓటేసినామే ఇంత దుర్మార్గునికి ఇంత రౌడీగామే ఓటేసిందని అనుకుంటున్నారు ప్రజలు వేసినావు చేసినావు బానే ఉంది కనీసం ఒక వారం ఉన్న పశ్చాత్తాప కొడు ఒక వారం మీడియా ముందుకు రావాకు మళ్ళీ వచ్చి అబద్ధాలు నేను అవినీతి పరుణ్ణి నేను నా నా హస్తలాగవు అంట లెక్కించి జోలు పెట్టుకుంటానంట నేను లెక్కించి జోలు పెట్టుకుంటా నూనె కొడుకు గూట్లో పెడతానా లెక్క నూనె కొడుకు ఆడబెడుతున్నారు నిమ్మకాయ సుధాకర్తో ఆరు కోట్లు తీసుకుని ఆడబెట్టినారు దేవర్శెట్టి ఆదిల కాలేజీ లెక్క ఆడబెట్టినారు ఆవిటైన చంపిన లెక్క ఎడబెట్టినారు గూట్లో పెట్టావా దోమిలో పెట్టావా అస్తలాగవు అంట అస్తలాగవు నీకు తెలుగు రాదు నీకు ఇంగ్లీషు రాదు దొంగతనం చేసేవాడిని ప్యాక్ కొట్టేవాని అస్తలాగా ఉంటారు చేతి చేతిని ప్రదర్శించేదాన్ని విద్యను అస్తలాగ ఉంటే చోరతనం దొంగతనం నీకు ఏది రాదు నీకు నీకు తెలిసింది ఒకటే నీకు తెలిసింది ఒకటే ఫేక్ ఐడీలు పెట్టి నకిలీ మనుషులను పంపించి నాకి ఐడెంటిఫికేషన్ కార్డు సృష్టించి ఎన్నికల దాంట్లో లోపలికి పంపించి నీ మనుషులు గెలిపించుకునేది తెలుసు నేపు నీ కట్టుబడులను పెట్టి కౌన్సిలర్ అనే చేతులు ఎత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ అనుకునేది తెలుసు నేపు లింగారెడ్డి గారు చెప్పినట్టు నీ పశువుల దొడ్లో ఉండే పశువులకు ఎనుములకు కూడా ఓట్లు ఎక్కించి కామనూరులో రాధానగర్లో ఓట్లు వేసుకునేది నీకు తెలుసు కొవ్వూరు ప్రసాద్ రెడ్డి వైస్ చైర్మన్ కావాల్సి ఉంటే మోసం చేసిన చూడి ముత్తియారు మున్సిపల్ చైర్మన్ కావాల్సి ఆసం రఘురాముడిని చేసి మోసం చేసినా చూడేది ఇది నీకు తెలుసు పెద్దాయన అబ్బాయి బిబాయ్ నిన్ను పెద్ద ఆయన మంచి పనులు చేసేవానైతే పెద్దాయనాలా పనికి పనికిమాల పనులు చేసితే పనికి మానటు అాలా నువ్వు పనికిమైనవే వంద సార్లు చెప్తాను పనికిమైనవే నువ్వు నీకు సిగ్గు శరం మానం మానవత్వం ఏమి లేవు నీ జీవితం అంతా శ్వాస ఆగిపోంత వరకు నీకు రాజకీయమే అంత ఘోరానికి నీచానికి ఊడిగడతావు నువ్వు ఇంత బండరాలతో కొట్టిస్తావా పద్నాలుగు మంది వార్డు మెంబర్లు ప్రయాణం చేస్తా ఉంటే అందులో ఏడు మంది ఎనిమిది మంది ఆడ ఉంటే ఇంత రాళ్ళతో వేసినావును వాళ్ళు భయపడతారని కాని గాయాలవుతాయని కాని సరిపోతారని కాని నీకు రోతన్న మానవత్వం ఉందే నీకు ఒక చిన్న ఉప సర్పంచ్ పదవిని ఎన్నుకునే దానికోసం నీ వాణ్ణి చేసుకునే దానికోసం నువ్వు దొంగ ఐడి కార్డు పెడతావా నకిలీ మనుషులు వినిపించి వాళ్లే వార్డు మెంబర్లు అని చెప్పి నకిలీ ఐడెంటి కార్డు సృష్టించి మెడలో వేసి పోలీసు వాళ్ళు చెప్పి లోపలికి పంపిస్తావు లోపల పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుని అమ్మాయి కఠినంగా నిజాయితీగా వ్యవహరించింది కాబట్టి బయటకు వచ్చారు వాళ్ళు బయటకు వచ్చే ఎన్నికల అధికారి రామాంజర్ రెడ్డి మీద ఒత్తిడి మినిషి రాసే బుక్కులో అని చెప్పి నేను రాయలేదు అని చెప్పి అతని నీ అమ్మ నీ అక్క నీ యాలి అని చెప్పి నీ మనుషులంతా దిక్నారు పంచాయతీ కార్యాలయం లేక నీ మనుషులు ఏమి చేపల మార్కెట్లోకి లేక తిరిగినట్టు తిరిగినారు నిన్న అది ఎన్నికల జరిగే హాలా పంచాయతీ ఆఫీసు అక్కడ కేవలం ఇరవై మంది వార్డు మెంబర్లు ఉండాలా పోలీసు వాళ్ళు ఉండాలా ఎలక్షన్ అధికారులు ఉండాలా బసల పుల్లయ్య ఒక లీడరే వాళ్ళ కొడుకు ప్రతాప్ లీడరే ఈబీ సుధాకర్ లీడరే మురళి లీడరే పర్లపాడు మహేష్ రెడ్డి లీడరే అందరూ లీడర్లే లోపలికి ఎట్లా స లోపలికి ఎన్నికల అధికారులను అడుగుతా ఉన్నా నేను పోలీసులు అడుగుతా ఉన్నా మీకు బాస్ ఎన్నికల కమిషనా వరదరాజనెడ్డి బాస మీ ఇష్టానుసారం ప్రవర్తించారు మా వార్డు మెంబర్ పవన్ అనే ఒత్తిడి చేసి పిలిచకపోయే ప్రయత్నం చేస్తారు పిలిచకపోయిన తర్వాత కామనూరులో అతన్ని బసలుగులో కొడుకు ప్రతాప్ అనేవాడు కొడతాడు ఏమి దుర్మార్గం దౌర్జన్యం మీరు చేసినట్టు ఫేక్ ఐడి కార్డులు పెట్టి పంపిస్తారు మీ ఇష్టమైన పంచాయతీ కార్యాలయం మీకు మనుషులు దూరుతారు వార్డు సభ్యులను మా వాళ్ళను రానికుండా రాళ్లతో కొడతారు మహిళలపై దాడి చేస్తారు ఎన్నికల అధికారులను బెదిరిస్తారు నీ అమ్మ నీ అక్క అని చెప్పి అధికారులను బూతులు దిస్తారు పోలీసులు ఉపయోగించుకోండి కలెక్టర్ను ఉపయోగించుకోండి కలెక్టర్ ద్వారా ఈవోబీఆర్ చెప్పి గుండెపోటు అని చెప్పి డ్రామా ఆడి మరి గుండెపోటు వచ్చింది ఆయనకు రామాంజన్ రెడ్డికి ఆయన హెల్త్ బుల్లెటెన్ విడుదల చేసినారా ఆయన ఆరోగ్యం ఎట్లుంది ఆపరేషన్ చేసినారా బైపాస్ సర్జరీ చేసినారా స్టంట్ వేసినారా లేకుండా వరదస్ట్ అంట ఆ స్టంట వరద అంట ఈ స్టంట్ ఏష్ట ఇది సిగ్గు లేకుండా మాట్లాడతాను అవును మళ్ళీ నీకు సిగ్గు లేదు అని మాట్లాడేందుకు చాలా అవును చాలా అవును నీకుండే పేరు ఎందుకు తెలుస్తున్నా నీకు ప్రజలలో నువ్వు అనుకుంటా నాకు భుజం తట్టడుచుకోని నేను గొప్పోని నేను గొప్పోని నేను శాంతి కాముకుని శాంతి కాముకుని కాదు నీకుండే పేరు అది కాదు ప్రజలు నీ పేరు ఎందుని చెప్తా ఇప్పుడు నువ్వు శాంతి కాముకునివని పేరు లేదు అభివృద్ధి చేసేవాడిని అని నీ పేరు లేదు దానపరు నువ్వు అని లేదు మానవత్వం అని నీ పేరు లేదు నువ్వు మేధావి అని లేదు చదువుకునే వాళ్ళు లేదు నీకు నీకున్న పేరు ఏం తెచ్చునా ముసిలోడు ఓ కచ్చోడు బా ఏం పేరు ముసిలోడు ఓ కచ్చోడు బా కచ్చబర్తే ముసిలోడు నాశనం చేసేవరకు వదిలిపెట్టాడు గింప శర నాశనం చేస్తాడు ముసిలోడు ఇది నీకుండే పేరు ఇది బిరుద తిరస్కారమా పురస్కారమా ఇది నిన్ను గౌరవిస్తున్నారా ఈ ఊరి ప్రజలు అసహించుకుంటున్నారా ఏమన్నా నీకు అర్థం అందే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాజకీయాలు మొదలు పెట్టేప్పుడు నువ్వు ఎట్టున్నావో ఏ ఆలోచన విధానంతో ఉండావో ఏ బ్లాక్ మెయిలింగ్ అయితే ఏ దౌర్జన్యమైతే ఏ మనుషులు సర్వనాశనం చేసేదైతే ఏ పదవి వ్యామోహంతో అయితే ఉండావో నలభై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా ఈ కాలంలో ఈ మనుషులు మారినారు గాని నీవు కాని ఆలోచనలు కానీ బుద్ధులు కానీ మారలే నువ్వు మారవు పుట్టుకతో వచ్చిన ఈ బుద్ధి పుడకలతో గానీ మారదనుంది ఈ ప్రొద్దుట నియోజకవర్గాన్ని ఫ్యాక్షనిజంలో నుంచి బయటికి తీసుకొచ్చి ప్రశాంతంగా ఉంచాలని చెప్పి మేం ప్రయత్నం చేస్తే మళ్ళా నువ్వు ఫ్యాక్షన్ తీసుకొస్తున్నాను మేము అధికారంలో ఐదేళ్లు ఉన్నాం పంచాయతీ ఎలక్షన్లు జరిగినాయి మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి డెప్యూటీస్ ఎన్నికలు జరిగినాయి ఎంపీటీస్ ఎన్నికలు జరిగినాయి ఒక్క కేసు ఒక్క కేసు చూపిస్తావా ఒక్క చోట రాలేసింది చూపిస్తావా పొద్దుల్లో ఒక గొడవ చూపిస్తావా పొద్దుల్లో పెద్దశెట్టి పొలలో భాస్కరణ గెలిచినాడు తెలుగుదేశం అరగటాంగుల యాదవులు గెలిచినారు తెలుగుదేశం సీతంపల్లలో చంద్ర గెలిచినాడు తెలుగుదేశం ఈ పక్కన చలవరాజి పొల్లలో ఎంగడ్సు గెలిచినాడు మా మీద తెలుగుదేశం ఎన్నిసార్లు గెలిచారు మీ వాళ్ళు ఎట్లా గెలిచినారు తెలుగుదేశం వాళ్ళు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపినాం నీతిని దౌర్జన్యాలు చేయలే మాతో పంచాయతీ సర్పంచ్ రాజీలు రాజీ పన్నారో రెండు రెండు సంవత్సరాలు వాళ్లకు రెండు రెండు సంవత్సరాలు మాకు రాజీ పడితే చిన్నశెట్పల్లిలో ప్రవాకరణ రాజీవన్యా మేము వాళ్ళు ముందు మేము రెండేళ్ళు తర్వాత మూడేళ్ళు అన్నకు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఇచ్చినాం పొరపాడు రామచంద్రారెడ్డి రాజీవన్యాడు మాకు సంవత్సరము రెండేళ్ళు ఐబీకి మూడేళ్ళు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఐబీకి ఇచ్చినాం ఆడ చూసినా చాట మాట నిలబెట్టుకున్నాం ఎన్నికలకు సిద్ధపడే చాట ప్రజలను అభ్యర్థించినాం మేము గెలిచిన చోట మేము గెలిచినాం వాళ్ళు గెలిచిన చోట వాళ్ళు గెలిచినారు గొడవలేదు ప్రశాంతంగా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిపినాం పోలీసులను ఉపయోగించుకోలే కలెక్టర్ను ఉపయోగించుకోలే నువ్వు నీ జీవితం అంతా ఇంతే ఇంత చేసి నాకు బాధ కలిగేది ఏంటంటే ఇంత చేసి నువ్వు శాంతి కాముకుని అంటావు నువ్వు శాంతి కాముకను అంటావు ఎట్టెట్టు శాంతి కాముకుని నువ్వు ఫేక్ ఐడి కార్డులు పెట్టేవాడు పెద్ద మనిషి అంటాడా నేను ఊరి ప్రజలను అడుగుతానా ప్రదొరు పట్టణ ప్రజలు రెండు చేతులు ఎత్తి నమస్కారం తన నకిలీ పత్రాలు నకిలీ మనుషులను పెట్టి ఓటేయడానికి లోపల పంపించిన మనిషిని పెద్ద మనిషి అంటారా ప్రజలారా ప్రతి ప్రజలారా ఓటు హక్కు వార్డు సభ్యులు ఓటుకు పోనీయకుండా పోలీసులు అడ్డపెట్టుకుని ఇంతింత రాళ్లతో గుండాలతో మనుషులు చంపడానికి ప్రయత్నం చేసి దాడి చేసిన మనిషిని శాంతి కాముకను అంటారా ప్రజలారా పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుని అమ్మాయిని రామాంజరెడ్డి ఎన్నికల అధికారిని బండ బూతులు దుట్టి బెదిరించి నీ మాట వినకపోతే కలెక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి కలెక్టర్ ద్వారా యువపిఆర్ చెప్పి గుండెపోటని డ్రామా ఆడి దీన్ని బ్లాక్మెయిలింగ్ అంటారా దౌర్జన్యం అంటారా అధికారులపైన అధికారులపైన దౌర్జన్యం చేసి అధికారులను బ్లాక్మెయిలింగ్ చేసి ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని నీ స్వార్థానికి మేలు చేసుకునే వారిని ప్రజాస్వామ్యవాది అంటారా ప్రజలారా ఇతను ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హత ప్రజలారా ఇతను పెద్ద మనిషి కాదు ఇతను శాంతి కాముకుడు కాదు ఇతను ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు చెప్తా ఇతను ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు కాదు వెయ్యి సార్లు చెప్తా ఇతను శాంతి కాముకుడు కాదు నన్ను సంపరీకి ప్రయత్నం చేసినాడు నన్ను సంపరీకి ప్రయత్నం చేసినాడు రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో ఇతరు శాంతి కాముకుడా ఫేక్ ఐడీలు పెట్టేవాడు పెద్ద మనిషి అవుతాడా ఎన్ని అని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే ఎన్ని సాలవని చెప్పి ఇంత చేసి పద్దన చేసినాడు మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్తాడు దీని కారణం నువ్వే అంట రాఘవా లెక్క అంట పంచాయతీ ఎలక్షన్లు జరిగితే నువ్వు పోటీ డానియరే గినియరే పెట్టావు మేము మోసే నన్ను పెట్టాం నీ ముఖానికి యాభై లక్షలు కాలే నువ్వు యాభై లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు నువ్వు పెట్టిండవు కోటి యాభై లక్షలు అరవై లక్షలు మాకు ఖర్చు అయితే ఆ బిల్లుడు అరవై లక్షలు పెట్టినాడు రాఘవా నేను అరవై లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఆ రోజు ముప్పై లక్షల రూపాయలు కొండయ్య పెట్టినాడు రెండున్నర సంవత్సరాలు పిల్లోడు వై సర్పంచ్ వై సర్పంచ్ రెండున్నర సంవత్సరం తర్వాత కొండయ్య ఈ పిల్లలు రాజీనామా చేసినాడా చేయలేదా చేసినాడు ఎవరు ఎవరు వల్ల చేసినాడు రాచమను చేయించినాడు కానీ చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి అధికార పూర్వకంగా కొండయ్య కోడలు కాలే కానీ అనధిక అనధికారూర్వకంగా కొండయ్య ఒకటి రెండు సంవత్సరాలు గతం చేసినాడు మేము ఓడిపోయిన తర్వాత మా పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు పెట్టే హింసకు తట్టుకోలేక నువ్వు బసలపుల్లే పెట్టే హింసకు తట్టుకోలేక మీ కుంపకాడి గలవన్నాడా కొండయ్య మా పార్టీ వదిలి మీ పార్టీ జన్నాడు మా పార్టీ వదిలి నీ పార్టీ జరిగిన ఇప్పుడు వై చైర్మన్ చేయాల ఈ మధ్యలో మళ్ళీ ఓమాల దగ్గరకు వచ్చి ముప్పై లక్షలు లెక్కిప్పించుకున్నాడు ఎన్నికి ముప్పై ఎనిమిది లక్షలు ఎన్నికిప్పించుకున్నాడు ముప్పై ఎనిమిది లక్షలు లెక్క ఎక్కి తీసుకుంటే ఒకటి రెండు సంవత్సరం అనధికారికంగా పదవిని అనుభవించా మేము ఓడిపోయినాక మమ్మల్ని వదిలి నీ పంచ చేయరా అతన్ని మేము పెట్టాలంట నువ్వు పెడుతున్నా మా వాళ్ళను తెలుగుదేశం పార్టీలో కాకుండా వైసీపీలో ఉండే నువ్వు పెడతావా పదవిలో మళ్ళా దీనికి తోడు నేను మాట తప్పినా అంట బీసీలకి ఈ లేదంట ఏంది బీసీలకు ఈ కొంటే ప్రజలారా ఆయన చెప్పే మాట బీసీలకు న్యాయం చేసినది ఎస్సీలకు న్యాయం చేసినది ఓసీలకు న్యాయం చేసినది ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసానికి న్యాయం చేసింది ప్రసాద్ ప్రసాదరెడ్డి శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు బీసీనా ఓసీనా కనపడలేదా ఈయన ఏమైంది యాదవ్ కులానికి సంబంధించిన వాడు బీసీ వాళ్ళ భార్య సర్పంచ్ పంచాయతీకి మేజర్ పంచాయతీకి ఆయన సర్పంచ్ గా పనిచేసినాడు రెండు వార్లు ఈరోజు మండలాధ్యక్షునిగా ఉన్నాడు పది పేసాలు పెట్టాడు ఆయన లెక్క తొంభై పైసలు నేను పెట్టా పక్కన అడగండి పది పైసలు ఆయన పెట్టింది నేను తొంభై పైసలు పెట్టా ఈ పక్కన భీములు కొన్ని లక్ష్మీదేవి మున్సిపల్ చైర్మన్ బీసీ పద్మశాలియ పది పైసాలు కూడా పెట్టలే అమ్మ రూపాయి నేనే పెట్టా ఆయన మున్సిపల్ చైర్మన్ అయింది తులసమ్మ మార్కెట్ యార్డ్ చైర్మన్ నంగనూరు పల్లె పావాల ఖర్చు కాలే నేను చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్ జిల్లా పరిషత్ చైర్మన్ చేసినా శారద రాగి దమ్మిడి ఖర్చు లేదు నేను చేసినా అవతల పక్క లావణ్య కౌన్సిలర్ ఎస్సీ రూపాయి ఖర్చు లేదు నేను చేసినా ఇళ్ళలో ఎవరైనా సరే నా పార్టీకి సంబంధించిన వాళ్లకు సర్వము నేనే భరించినా లేదంటే అరవై పైసలు భరించా లేదంటే డెబ్బై పిసలు భరించింటా వాళ్ళకు సహాయాన్ని చేసినా సహకారాన్ని అందించినా గౌరవాన్ని ఇచ్చినా ప్రేమనిచ్చినా నీతి నునా నువ్వు ఏ రోజు వాళ్ళకు ప్రేమ ఇయరా ఏ రోజు గౌరవాన్ని ఇయ్యరా పొరపాటు పదవి ఇచ్చినా నీ కంట్రోల్లో నడుచుకోవాలా నీ కంట్రోల్లో నడుచుకోవాలా బీసీలను ఎస్సీలను అనగదొక్క పెట్టింది నువ్వు ఈ బుద్ధుడికి నీకు ప్రజాస్వామ్యంలో ఈ బుద్ధుడికి నీకు కులాల పట్ల మతాల పట్ల సమానవత్వం అనే గౌరవం నీకు ఉందే బూర్జువా వ్యవస్థ నువ్వు పెద్దరెడ్డి గారి అనేది ఉండేది ఈ బుద్ధుడికి ఎస్సీలను ఎస్టీలను బీసీలను చిన్న సుగు చూసేవారి నువ్వు మేము కాదు మా సరస్సను గుర్చిపెట్టుకుంటాం మా పక్కన గుర్చిపెట్టుకుంటాం సమానమైన స్థాయిని గౌరవాన్ని ప్రేమని ఇస్తాం వాళ్ళ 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 పదవుల్లో ఏలు పెట్టకుండా మేము ఉంటాం సిగ్గు లేకుండా మాట్లాడుతాము మళ్ళా నువ్వు మళ్ళా ఏమనంటే నేను లెక్క సంపాదించిన ఎన్నిసార్లు చెప్తావు నీ లెక్క దంపా నీ జీవితం అంతా నేను లెక్క దంపాదేనా మీరు మీరు లెక్క దంపాయలే ఇప్పుడు నీ కొడుకు లెక్క దంపయ్యలే అసలు నువ్వు ఎమ్మెల్యేలు నేను అడుగుతానా నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు డమ్మి నువ్వు కాదు ఎమ్మెల్యే నువ్వు అసలు తిరుపతికి లెటర్ ఇచ్చేదానికి నీకు అర్హత లేదు ఒక ఉద్యోగస్తులు వేసుకునే అర్హత నీకు లేదు నీ కొడుకు ఎమ్మెల్యే నువ్వు కాదు నీ కొడుకు అంగడి ఓపెన్ చేసినాడు లక్ష నుంచి నీ కొడుకు కోట్ల వరకు ఇస్తున్నాడు నీ కొడుకు నువ్వు అవినీతి పరుని కాదు మేము అవినీతి పరులము నువ్వు నీతి పౌరులు మేము అవినీతి పరులము నువ్వు ప్రజాస్వామ్యవాదివి మేము ప్రజాస్వామ్యవానికి కంటకులము నువ్వు పెద్ద మనిషివి మేషిలరోలము ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే నీ ఎంత దుర్మార్గుడు నీ ఎంత మేఘవనిన పులి నీ ఎంత అప్రజాస్వామికవేదంగా పనిచేసేవాడు రౌడీ జం చేసేవాడు లింగారెడ్డి కాదు రమణారెడ్డి కాదు కొవ్వూరోలు కాదు కోటములు కాదు నేను కాదు ఏ ఒక్కరు కాదు ఏకైక వ్యక్తివి నీవే దుర్మార్గుడివి నీకు ఓటేసినందుకు ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు ఎందుకు ఇతనికి ఓటేసినా మేము ఏ ఏ కారణం చేత ఓటేసినా మేము దానికి అనుభవిస్తానా మేము ఈరోజు ఒక చిన్న వైస్ సర్పంచ్ పదవి కోసం ఇంత రౌడీజం చేస్తున్నాడని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితి వరదరాజరెడ్డి గారు ఇంకొకసారైనా నీకు మళ్ళా చెప్తా ఉన్నా నేను నా జీవితం ఉన్నంత వరకు నా జీవితం పోయేంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నీతో కొట్లాడేదానికి సంసిద్ధం ఈరోజు ఏవైతే మీరు చేసినారో దుర్మార్గం చేసినారో రాఘవేంద్ర రెడ్డిని కొట్టినారో వెంకటేశ్వరెడ్డిని కొట్టినారో పవన్ అనే కొట్టినారో అప్రజాస్వామికంగా వాయిదా వేసినారో రాళ్లతో నా మహిళలపైన దాడి చేసినారో దీని అంతటికీ కారణం నీవు నీ కొడుకు కొండారెడ్డి బచ్చల పుల్లయ్య కొడుకు ప్రతాపు మీ నలుగురే ప్రధానమైనటువంటి కారణం మీకు కొంతమంది ఉపయోగపడినారు మిమ్మల్ని అందరు నేను బాగా గుర్తుపెట్టుకునే బాగా గుర్తుపెట్టుకునే మిమ్మల్ని అందరినీ నాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు నాకంటూ ఒక సమయం కాలం వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా విందు భోజనానికి పిలుస్తా తప్పకుండా మిమ్మల్ని విందు భోజనానికి పిలుస్తా మిమ్మల్ని విందు భోజనానికి పిలుచకుండా నేను మరణించే ప్రసక్తే ఉండదు ఇది బతికి పెట్టుకోండి